ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతుంది? అధికారంలో ఉన్న ఇద్దరు పెద్ద లీడర్లు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే కాస్త ఆశ్చర్యకరంగా, చాలా ఆందోళనగా కూడా ఉంది. లోకేష్ గారి విషయానికి వస్తే, ఆంధ్ర యూనివర్సిటీలో ఒక అబ్బాయి చనిపోతే తోటి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ఈయన వాళ్ళ బాధను విని ఆ సమస్య ఏంటో పరిష్కరిస్తారనుకుంటే, మీరు తీరు మార్చుకోకపోతే యాక్షన్ తీసుకుంటాం అంటూ రివర్స్లో ఈయనే వాళ్ళకు వార్నింగ్ ఇస్తున్నారు. ఇదేం పద్ధతి అండి లోకేష్ గారు? విద్యార్థులు బాధలో ఉంటే భరోసా ఇవ్వాల్సింది పోయి బెదిరించడమేనా మీ ప్రభుత్వం చేసే పని? ఇకపోతే ఎమ్మెల్యే balakrishna పదే పదే మీసాలు తిప్పుతూ తొడలు కొడుతూ వార్నింగ్లు ఇస్తూ ఉంటారు. ఆ డైలాగులు, ఆ తొడలు కొట్టడానికి అది సినిమా సెట్ అనుకుంటున్నారా లేక అసెంబ్లీ అనుకుంటున్నారా? మీరే అధికార పార్టీ ఎమ్మెల్యే. చట్టాన్ని ఎవరైనా ఉల్లంఘిస్తే కేసులు పెట్టాల్సింది, శిక్షించాల్సింది మీ ప్రభుత్వమే. అలాంటప్పుడు ఈ వీధి రౌడీల వార్నింగ్లు ఇవ్వడం దేనికి సంకేతం అంటారు? ఏకంగా అసెంబ్లీలోనే, అంటే చట్టాలు చేసే చోట ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని సైకోగాడు అంటున్నారంటే ఇదేనా మీరు మీ స్థానానికి ఇచ్చే మర్యాద? అంత ఆవేశం ఎందుకు? ఎఫ్టీసీ లిస్టులో కూడా పేరు కింద ఉందని చెప్పేసి అలుగుతున్నారు. అంటే మీకు నచ్చకపోతే ఎవరినైనా ఏమైనా అనేస్తారా? అది కూడా అసెంబ్లీలో. ఒక ఎమ్మెల్యే మాట్లాడాల్సిన పద్ధతి ఇదేనా? ఒకరేమో వార్నింగ్లు ఇస్తుంటారు, ఇంకొకరేమో తొడలు కొడుతుంటారు. వీళ్ళిద్దరూ కూడా అధికారంలో ఉన్నవాళ్లే. మరి వీళ్ళే ఇలా చేస్తుంటే చట్టం మీద, న్యాయం మీద జనాలకు నమ్మకం ఎలా ఉంటుంది? అధికారం చేతిలో ఉంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడడం కరెక్టే అంటారా? ప్రజలు అన్నీ గమనిస్తున్నారనే విషయం మర్చిపోకూడదు.